ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజైతే మనం ఇంట్లోనే కొబ్బరి నూనె ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు, ఇదైతే మనకి మంచిగా ఆర్గానిక్గా ఉంటుంది, స్వచ్ఛమైంది. ఇది ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటనే చూసేద్దామా. చూసే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా యొక్క ఛానల్ని మొదటిసారి చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనము ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, మన దగ్గర మనం దేవుడికి కొట్టినటువంటి కొబ్బరికాయలు ఉంటాయి కదా, వాటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి మంచి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాంట్లో వేసేసి దాంట్లో ఉన్నటువంటి పాలను అయితే బయటకు తీయాలి. అప్పుడు అవి మనకి ఆయిల్ రావడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఆ యొక్క కొబ్బరి పాలను తీసుకొని కొంచెం మందంగా ఉన్నటువంటి కవర్లో వేసేసి ఏదైనా ఒకదానికి హ్యాంగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి దాంట్లో వాటర్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, 2 లేయర్స్ అంటే మిక్స్ అయి ఉంటుంది. అంటే అది మనకు ఒక మంచి ఎమల్షన్ లాగా ఉంటుంది. వాటిని మనం ఇప్పుడు సపరేట్ చేసుకోవడం కావాలి. ఎందుకంటే అవన్నీ కలిపి వేడి చేయాలంటే చాలా పనితో కూడుకున్నటువంటి పని, అది అసలు సక్సెస్ అవ్వదన్నమాట. కాబట్టి దాన్ని మనము ఒక మందంగా ఉన్నటువంటి కవర్లో వేసుకొని ఏదైనా ఒక దానికి హ్యాంగ్ చేసుకోవాలి. అలా హ్యాంగ్ చేసుకోవడం వల్ల మనకి 2 లేయర్స్ అయితే సపరేషన్ వస్తుంది. ఒకటైతేనేమో ఆయిల్ లేయర్ వస్తుంది, ఒకటైతేనేమో వాటర్ లేయర్ వస్తుంది. ఎప్పుడైనా కానీ మనకి వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి కిందికి వస్తుంది, వెయిట్ తక్కువ ఉన్నది పైకి వెళ్తుంది. ఆ విషయం అందరికీ తెలిసింది కదా. ఈ రెండు లేయర్లలో వాటర్ యొక్క డెన్సిటీ ఎక్కువ కాబట్టి కిందికి వస్తుంది, ఆయిల్ యొక్క డెన్సిటీ తక్కువ కాబట్టి పైకి వెళ్తుంది. అప్పుడు ఆ రెండు లేయర్స్ సపరేషన్ అయిపోయిన తర్వాత అప్పుడు కింద ఉన్నటువంటి కవర్, మందంగా ఉన్న కవర్ తీసుకోవాలి. ముఖ్యంగా అది గుర్తుకుంచుకోవాలి, లేదు అంటే ఆయిల్ అనేటువంటి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు 2 లేయర్స్ ఏంటంటే ఆ 2 లేయర్స్ సపరేట్ అవ్వడానికి అంత ఈజీ కాదు, ఒక 10 to 12 hours అయినా పడుతుంది. మనం ఈరోజు ఈవినింగ్ చేసేసుకొని దాన్ని హ్యాంగ్ చేసామనుకోండి, రేపు మార్నింగ్ వరకు అయిపోతుంది అనమాట. డే టైంలో చేసామనుకోండి, ఆ లేయర్ సపరేషన్ అయిందా లేదా, సపరేషన్ అయిందా లేదా అని చూస్తూ కూర్చోవాల్సి వస్తుంది. అదే ఈవినింగ్ చేసి పెట్టుకున్నాం అనుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ లేసేసరికి అది హ్యాంగింగ్ చేస్తే అది మంచిగా అయిపోతుంది. తర్వాత మనం దాన్ని కింద ఉన్నటువంటి లేయర్లో ఉన్నటువంటి వాటర్ని తీసేసేయాలి. తీసేసి ఆ పైన ఉన్నటువంటి లేయర్ ఉంది కదా, ఆ యొక్క పైన ఉన్నటువంటి లేయర్ని మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లేయర్ సపరేషన్ అయిపోయిన తర్వాత కింద ఉన్నటువంటి లేయర్ని తీసేసేయాలి. ఇలా మనము మర్చిపోవద్దు, కింద ఉన్న లేయర్ వాటర్ లేయర్, వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కింద వాటర్ వస్తుంది, అది తీసేసేయాలి. ఆ లేయర్ సపరేషన్ అయ్యేటప్పుడు లాస్ట్ ఎడ్జ్లో మాత్రం చూసుకోవాలి. లాస్ట్ ఎడ్జ్కి వచ్చాక దాన్ని కొంచెం ఇట్లా క్రాస్ సైడ్ పెట్టేయాలి. అంటే మనం హోల్ ఎక్కడైతే చేసామో అటు సైడ్ బెండ్ చేసి పెట్టినట్లయితే ఇంకా కొంచెం వాటర్ ఏమైనా ఉంటే అది ఆ హోల్ నుండి బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చేసిన తర్వాత ఆ పైన లేయర్ ఉంది కదా, ఆ యొక్క పైన లేయర్ని మాత్రం మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోకి తీసుకుని దాన్ని సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేడి చేసుకోవాలి. అలా వేడి చేసుకునే క్రమంలో మనకైతే మడ్డి మడ్డి లాంటిది ఉంది కదా, మనం ఆల్రెడీ ఏంటి కొబ్బరి మిక్సీ పట్టిందని పిండేసాము, అప్పుడు పిప్పి లాంటిది వచ్చేసింది. అయినా ఇంకా కొంచెం రెసిడ్యూ ఉంటుంది కదా, అది కూడా వస్తుంది అనమాట. కాబట్టి సన్నగా మంట పైన పెట్టేసుకున్నట్లయితే దాంట్లో ఉన్నటువంటి వాటర్ అనేటువంటి పోతుంది. అలా పోయే క్రమంలో మనకు ఆయిల్ అయితే బయటకు రిలీజ్ అవుతుంది. మర్చిపోకుండా ఉండే పని ఏంటంటే మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలి, ఫ్లేమ్ని చిన్నగా పెట్టుకోవాలి, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు అడగంటదు, ఆయిల్ అంటే పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. అలా ఆయిల్ అంటే పైకి రిలీజ్ అయినా కొద్దీ దాన్ని తీసేసి ఇంకొక బౌల్లోకి వేసేసుకో. అలా చేయడం వల్ల ఏంటంటే బెనిఫిట్, మనకైతే ఆయిల్ మాడిపోకుండా వస్తుంది అనమాట. మంచి స్వచ్ఛమైన మనకు బయట ఎలా అయితే దొరుకుతుందో అలా వస్తుంది. ఇలా దాన్ని బయట సపరేట్ చేసుకునేటప్పుడు ఇలా స్ట్రెయినర్ పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, ఏమైనా చిన్న చిన్నది ఆ యొక్క రెసిడ్యూ కూడా బయట పడకుండా ఉంటుంది అనమాట. తర్వాత దాన్ని ఇంకొక గిన్నెలకు సపరేట్ చేసుకున్నాం కదా, ఆ సపరేట్ చేసుకున్న దాన్ని కూడా మళ్ళీ ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి వేడి చేసుకో. ఆ 2-3 నిమిషాలు ఎందుకు వేడి చేసుకోవాలి అంటున్నాను అంటే, దాంట్లో ఇంకేమైనా వాటర్ కంటెంట్ ఉందనుకోండి, ఆ యొక్క వాటర్ కంటెంట్ ఉంటే ఆ యొక్క వాటర్ కంటెంట్ అనేటువంటిది పోతుంది, దానికోసం అన్నమాట. అలా వాటర్ కంటెంట్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత అది చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పోసేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి క్వాంటిటీ ఓన్లీ 2 అంటే రెండే కొబ్బరికాయలు, 2 కొబ్బరికాయలతో చేసినట్లయితే మనకి 100 to 150 ml అయితే వచ్చేసింది అనమాట. ఆ యొక్క ఆయిల్ని మనము పిల్లలకు కానీ మనకు కానీ ఎవరికి పెట్టుకున్నా కానీ మంచిగా ఉంటుంది. దాన్ని మనము స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందన్నమాట.